ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఈ ప్రకారముగా అర్జునుని మొదటి ఆరు ప్రశ్నలకు సంక్షేపముగా సమాధానము చెప్పి ఇక చివరి ప్రశ్న అగు అంత్యకాలమున భగవచ్చింతనమును గూర్చి విస్తారముగా తెలియజేయు ప్రారంభించుచున్నారు. ఐదవ శ్లోకము. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఎవడు మరణకాలమందు కూడా నన్నే స్మరించుచు శరీరమును విడిచిపోవుచున్నాడో అతడు నా స్వరూపమును పొందుచున్నాడు. ఇచట సంశయమేమియూ లేదు. వ్యాఖ్య. ఇక చివరిదియగు ఏడవ ప్రశ్నకు భగవానుడు ఇచట సమాధానము చెప్పుచున్నారు. అంత్యకాలమున నియమిత చిత్తులై పరమాత్మను ఎట్లు తెలుసుకొనగలరో ఆ పద్ధతిని ఇచట వివరించి వివరింపబడి ఉన్నది. అంతకాలేచ మరణ సమయమున కూడా ఎవడు పరమాత్మనే స్మరించుచు శరీరమును వీడునో అతడు తప్పక ఆ పరమాత్మ స్వరూపమునే పొందగలడని చెప్పబడినది. ఇచట చ అను పదము బాగుగా గ్రహింపదగియున్నది. సంస్కృతములో చ అనగా కూడా అని అర్థము. అంతకాలమందు కూడా నన్నే స్మరించువాడు ముక్తిని పొందునని శ్రీకృష్ణమూర్తి చెప్పుట వలన జీవితకాలమందును అంత్యకాలమందును కూడా దైవచింతనము చేయవలసియుండునని స్పష్టమగుచున్నది. అట్లు కానిచో కూడా అను పదమునకు అర్థమే ఉండదు. భగవంతుడు అంతకాల ఏవ అంతకాలమందే అని చెప్పట చెప్పలేదు. అట్లు చెప్పియుండినచో సోమరులకు చక్కటి అవకాశము చిక్కియుండెడిది. కానీ మనుజులను సోమరులుగా తయారు చేయుట భగవానుని అభిమతము కాదు. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర, కాబట్టి ఎల్లకాలములందును నన్ను స్మరింపుము అని ముందు ముందు గీతాచార్యులు ఈ శ్లోక తాత్పర్యమును ఇంకను చక్కగా విశదీకరించగలరు. జీవితమంతయు నిరంతరం దైవచింతన చేయువారికే చివరి కాలమున దైవస్మరణ కలుగగలదు. పూర్వజన్మ పుణ్య సంస్కారము బలము గల ఏ ఒకానొక మహానుభావునకో తప్ప తక్కిన ఎవరికీ మరణకాలమున అకస్మాత్తుగా దైవభావము కలుగదు. దానికి పూర్వమెంతయో గొప్ప సాధన ప్రిపరేషన్ ఉండవలెను. ఒక నాటకము వేయవలెననిన అందలి పాత్రలు అభినయమును ఎన్ని నెలల నుండియో బాగుగా అభ్యసించుచుందురు. ఒక విద్యార్థి పరీక్ష పాసు కావాలననిన సంవత్సరమంతయు బాగుగా చదవలసియుండును. సరిగ్గా పరీక్షా రోజుననే పుస్తకము తెరిచినచో అంతగా ప్రయోజనముండదు. అట్లే మరణకాలమునకు ఎంతయో ఎంతయో ముందుగానే మనుజుడు తన చిత్తమును లెస్సగా భగవన్మయముగా నునర్చి ఉంచ ఉంచుకొనవలయును. అత్తరి అంత్యమందు సునాయాసముగా దైవస్మరణ కలుగుటకు అవకాశముండును. మరియు పగలంతయు ఎట్టి భావములతో కూడియుండునో రాత్రి స్వప్నమందును అట్టి భావ భావములే కలుగుచుండును. ఆ ప్రకారమే జీవితమంతయు ఎట్టి భావములు సంకల్పములు కలిగియుండునో అంత్యకాలమందును అవి ఏ జ్ఞాపకమునకు వచ్చును. కాబట్టి అంత్యకాలమున భగవత్ స్మరణ కలుగుటకు సహాయభూతముగా నుండుటకై జీవితమంతయు భగవచ్చింతన ధ్యాన విచారణాదులను లెస్సగా గావింపవలెను. మనస్సు ఉత్తమ దైవ సంస్కారపూరితము కావలెను. మరణకాలమున ఒక్కొక్కప్పుడు దేహము కపన కప వాత చి పిత్తములచే వివశమై ఉండును, లేక స్మృతి తప్పియుండును. కాబట్టి సరిగా అదే సమయమున అకస్మాత్తుగా దైవచింతన ప్రారంభించ ప్రారంభించదలంచుట ప్రయాసకరముగా నుండును. ఒక్కొక్కప్పుడు అసలు సాధ్యపడను కూడదు పడదు. కావున అంత్యకాల సత్సంస్కారము కొరకై జీవితమంతయు చిత్తమును పరమార్థమయముగా నినర్చుకొనవలెను. అంతకాలేచ అని చెప్పుటలో ఇంకొక రహస్యమును కలదు. మాయ మహాబలవత్తరమైనది. అది జీవుని మోసగించుటకై నిరంతరము కాచుకొనియే ఉండును. కావున ముముక్షువు దైవ విషయమున అంతిమ శ్వాస వదులు వరకును బహుజాగ్రత్తగా నుండవలెను. కనుకనే గీతాచార్యులు అంత్యకాలమందు కూడా నామస్మరణను వదలరాదనియు అట్లు స్మరించువాడే ముక్తి నొందుననియు చెప్ సెలవిచ్చిరి. ఏమాత్రము ఒకింత దైవ విస్మరణ జరిగినను దానినే మాయ ఊతగా తీసుకొని విజృంభించి దేవుని జీవుని సంసార గర్తమున పడద్రోసి వేయకలదు. పడవచే సముద్రమునంతను కష్టపడి దాటి దాటి సరిగ్గా తీరమునకు పది గజముల దూరములో అజాగ్రత్తగా నున్నచో మనుజుడు ఎట్లు మునిగిపోగలడో, నిచ్చెన ఎక్కి ఎక్కి చివర ఒక్క మెట్లున్నదనగా నీ అజాగ్రత్త వహించినచో ఎట్లు పడిపోవునో అలాగుననే జీవితమంతయు దైవకృషి చేసినను చివరి రోజులలో దానిని వదిలివేసినచో మాయ ప్రవేశించి వివో విమోహమును కలుగచేయవచ్చును. కనుక పై హెచ్చరిక చేయబడినది. ఈ సందర్భమున శ్రీ వశిష్ఠ మహర్షి శ్రీ రామచంద్రునకు గావించిన హితబోధ స్మరింపదగియున్నది.
తవ నావహితం చిత్తం కామః కవలయిష్యతి సావధానస్య బుద్ధస్య పిశాచః కిం కరిష్యతి. యోగ వాసిష్టము. శ్రీ ఓ రామచంద్ర, అజాగ్రత్తగా నున్నచో నీ చిత్తమును కామము మృంగివేయగలదు. జాగ్రత్త ఉన్నచో నా ఏ చిత్తమును పిశాచము ఏమి చేయగలదు? మామేవ నన్నే స్మరించుచు, ఏవ అను పదము ప్రయోగించుట వలన ఒక్క భగవంతుని తప్ప ఇతరమగు దేనిని చింతించరాదని తెలుపబడినది. ఏలయనిన ఇట్లు దృశ్య వస్తువులను కూడా చింతించుచుండినచో చిత్తమునకు విక్షేపము కలుగ దైవధ్యానము సరిగా జరగదు. ధ్యేయమందు మనసునకు నిలుకడ చిక్కదు. మనసు ఏకాగ్రముగా నున్నప్పుడే దాని బలము హెచ్చును. కాబట్టి ఒకే దైవ వస్తువునందు ఓ చిత్తమును సంలగ్నమునర్చియుంచవలనని ప్రబోధింపబడినది. ఇక ఆ ప్రకారముగా అంత్యకాలమందు కూడా భగవత్ స్మరణ చేయువానికి కలిగే ఫలితమేమి? మద్భావ మద్భావం యాతి, నా స్వరూపమునే పొందును. ఫలితము తెలిసియుండినచో కార్యాచరణమందు విశేష ప్రవృత్తి సంభవించును. దైవస్మరణకు ఫలితము దైవ సాక్షాత్కారమే, స్వస్వరూపాత్మానుభవమే, మోక్షమే. కాబట్టి అట్లు అంత్యకాలమందును నిరంతరం భగవత్స్మరణ చింతన చేయువాడు ఘోర సంసార దుఃఖమును దాటి పునర్జన్మరహితుడై శాశ్వత బ్రహ్మ పదవి నొందగలడని ఇచ్చట చెప్పబడినది. అంతియే కాదు, ఈ విషయమై ఎవరికైనను సందేహము ఉదయించునేమో అని తలంచి నాస్త్యత్ర సంశయః, ఇట ఏమాత్రము సంశయము లేదు, నిక్కముగా వారు పరమాత్మ పదమును పొందగలరు, ఇది ముమ్మాటికిని నిశ్చయము అని శ్రీకృష్ణ పరమాత్మ కరుణతో నుపదేశించిరి. దయాద్ర హృదయుడగు భగవానుడు భక్తులపై అపార కరుణను ఈ ప్రకారముగా వర్షించి జనులకు తన వాక్యములపై విశ్వాసమును కలుగచేయుచున్నారు. కాబట్టి ముముక్షువులిక సంకోచమును విడనాడి చిన్న చిన్న ఫలితములు కాక సాక్షాత్ మోక్షమే ఫలితము కాగలదియు నిరతిశయానందమే గమ్యము కాగలదియు అగు ఈ మహత్తర దైవస్మరణమును శ్రద్ధాభక్తులతో నిరంతరము కొనసాగించవలెను. ప్రశ్న: జీవుడు అంత్యకాలమందు కూడా ఎట్టి భావన కలిగి ఉండవలెను? ఉత్తరము: దైవమునే స్మరించుచు ఇతర భావమేదియు లేకుండవలెను. ప్రశ్న: దాని ఫలితమేమి? దానిచే అతడు పరమాత్మ స్వరూపమునే పొందుచున్నాడు.
ప్రశ్న: కాబట్టి జీవులు ఎట్లు ప్రవర్తింపవలెను? ఉత్తరము: జీవితమంతను అంత్యకాలమును కూడా దైవచింతనాదులచే కల్ గడుపవలెను. జీవుడు ఏ భావముతో శరీరమును వీడునో ఆ రూపమునే పొందునని వచించుచున్నారు. ఆరవ శ్లోకము. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. అర్జున, ఎవడు మరణకాలమున ఏ ఏ భావమును లేక రూపమును చింతించుచు దేహమును వీడునో వాడు అట్టి భావము యొక్క స్మరణ చే కలిగిన సంస్కారము కలిగియుండుట వలన ఆయా రూపమునే పొందుచున్నాడు. వ్యాఖ్య: మనుజుడు నిరంతరము దేనిని గూర్చి చింతించుచుండునో దానిని గూర్చిన సంస్కారమే అతని చిత్తమున ఏర్పడును. కావున అంత్యకాలమున చిత్తమ చిత్తమందు ఏ సంస్కారము ఉండునో తదన్యగుణముగా జ గుణ్యమగు జన్మనే శరీరమునే అతడు పొందునని ఇచ్చట చెప్పబడినది. జడభరతుడు అంత్యకాలమున లేడిని గూర్చి చింతించుచు మరుజన్మయందు లేడి అయి పుట్టినట్లు భాగవతమున పేర్కొనబడి ఉన్నది. యద్భావం తద్భవతి, ఎట్టి భావము కలిగియుండునో అట్టి రూపమునే పొందును. అయితే ఆ అంత్యకాల సంస్కారము జీవితకాల నిరంతర ప్రయత్నముపై ఆధారపడి ఉన్నది. సద్ సదా తద్భావ భావితః. జీవితమంతయు దేనిని చింతించుచుండునచో చుండునో చివరి రోజులలోనూ అది ఏ ఈ చింతన మనసునకు వచ్చును. మరణకాలమందును ఆ సంస్కారమే ప్రబలముగా నుండును. అందుచే మరణానంతరము ఆయా రూపములనే అతడు పొందుచుండును. కాబట్టి జీవితమునంతయు క్షణికములగు దృశ్య వస్తువుల గూర్చిన విచారణములతో వెళ్ళిబుచ్చక పరమాత్మ చింతన చేయుచుండినచో అట్టి దైవ సంస్కారమే మనస్సునందు రూఢిపడి అంత్యకాలమునందు దైవస్మరణయే అతనికి కలుగును. తత్ఫలితముగా అతడు భగవదైక్యమును ఆత్మ సాయుజ్య రూప మోక్షమును పొందును. సయాతి పరమాం గతిం. కాబట్టి అంత్యకాల సంస్కారమును రూపొందించుట కొరకై జీవితమంతను తత్సంబంధమైన అభ్యాసమే చేయవలెను. ప్రపంచములో కల్ల సర్వోత్తమ పదవి దుఃఖరహితమగు నిరతిశయానంద పదవి ఆత్మ సాక్షాత్కారమే, బ్రహ్మ భగవత్ సాయుజ్యమే. కావున తద్దైవ సంస్కారము మనస్సునందు రూఢీపడుట కొరకై జీవితమంతయు భగవత్ చింతన, స్మరణ, విచారణ, ధ్యానాదులను నిరంతరము జరపవలెను.
దైవ సంస్కారము ఒక్క క్షణములో ఏర్పడునది కాదు. దానికి అనవరత ప్రయత్నమను అవసరము. జీవితమంతయు సదా విషయము సంపార్జనయందు భోగజాల సంగ్రహమునందు గడిపివైచినచో అంత్యకాలమున దైవ సంస్కారము దైవస్మరణము ఎట్లేర్పడగలదు? కావున అప్పుడు పశ్చాత్తాపపడవలసి వచ్చును. ఇక్కారణమున బాల్య యవ్వనములందే శరీరము ఆరోగ్యముగానున్నప్పుడే వార్ధక్యము రాకమునుపే జీవుడు పరమార్థ సాధనయందు ఆరితేరి ఉండవలెను. ఉత్తమ దైవ సంస్కారము ఏర్పరచుకొనవలెను. భగ బంధమునకు మోక్షమునకు తానే కర్త. ఉత్తమ జన్మ కాని నికృష్ట జన్మ గాని జన్మరాహిత్యము గాని తన చేతులలోనే ఉన్నది అని అనియు జీవుని అంత్యకాల భావనపై సంస్కారముపై ఆధారపడి ఉన్నవి కనుకను ఆ సంస్కారము యావజ్జీవిత సాధనలపై ఆధారపడి ఉన్నది కనుకను జీవుడు మొదటి నుండి బహుజాగరూకుడై తన చిత్తమును దైవమయముగా కావించుకొనుచుండవలెను. తస్మాత్ సర్వేషు కాలేషు అను రాబోవు శ్లోకము ద్వారా ఈ విషయముని భగవానుడింకను విశదముగా బోధింపనున్నారు. అయితే జీవితమంతను సత్సంస్కారములు కలిగి అంత్యకాలమున ఒకవేళ కఫ వా కఫ వాత పిత్తములను ప్రకోపముచే ఏవినికైనా విస్మృతి సంభవించినను అతని సద్గతికి సద్గతికి ఏమియూ లోటుండదని గ్రహింపవలెను. ప్రశ్న: జీవుడు మరణానంతరము ఏ రూపమును పొందును? ఉత్తరము: మరణకాలమున ఏ ఏ భావమును స్మరించునో లేక ఏ ఏ రూపమును గూర్చి భావించునో ఆయా రూపమునే పొందును. ప్రశ్న: అంత్యకాలమున దైవ సంస్కారము ఎట్లు ఏర్పడగలదు? ఉత్తరము: జీవితమంతయు దైవస్మరణ దైవచింతనాదులను గావించుట వలన. సదా తద్భావభావితః.